Friends, welcome back to my channel Venkanna driver. Subscribe చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు మల్లయ్య గారి మార్కెట్లో రేట్ ఎంత మీకు చూపిస్తాను చూడండి.
ఈరోజు అయితే మార్కెట్కి బాగానే వచ్చినాయి కాయలు. బంగినపల్లి కాయలు బాగా వచ్చినాయి ఈరోజు మార్కెట్కి. కాయలు కూడా మంచి క్వాలిటీ కాయలు వచ్చినాయి. దగ్గర దగ్గర ఒక పది కూట్లు పదిహేను కూట్ల దాకా వచ్చినాయి కాయలు. ఇలా వేసారు రేట్లు ఈరోజు. ఇది వచ్చి ఈ కూటు వచ్చి ఇది వచ్చి రెండు బావు అంటే రెండు క్వింటాల పాతి కేజీలు నలభై వేల రూపాయలు. ఇది నలభై వేల రూపాయలు. అలా ఏ ఏ కూటు మీద ఏ లాట్ మీద ఆ పలక రాసేసి రేట్ వేసేసారు. ఇది వచ్చి ముప్పై వేలు, అరవై ఐదు కేజీలే ఉంది అది. ఇది వచ్చి నాలుగు క్వింటాల నలభై కేజీలు పదిహేను వేల రూపాయలు. ఇరవై ఎనిమిది. అలా దేని దానికి దేని పేరు మీద ఏ పేరు మీద ఆ పేరు దేని దానికి రాసేసారు. అలా ఇప్పుడే అయినాయి రేట్లు ఒక పది నిమిషాలు పావు గంట అవుతుంది. ముప్పై ఆరు. ఈ కలెక్టర్ కూడా బాగానే వేసారు రేటు. ఇటు పక్క పోపించినేమో కలెక్టర్ కాయలు. ఇవి వచ్చి ముప్పై ఐదు వేల రూపాయలు. పన్నెండు క్వింటాల పది కేజీలు వస్తాయి. మొత్తం నికరం పన్నెండు క్వింటాల పది కేజీలు. టన్ను మీద రెండు వందల పది కేజీలు. ఇవి కలెక్టరు. ఇవి కూడా ముప్పై రెండు వేలు వేసారు కలెక్టరు. బాగా క్వాలిటీ ఉన్నాయి, బాగా కాయలు బాగున్నాయి. ముప్పై రెండు వేలు వేసారు కలెక్టరు. హైయెస్ట్ రేటు కలెక్టర్ ఇవాళ రేటు బాగా మంచి రేటు బాగా వేశారు ఈరోజు. ఇది వచ్చి యాభై మూడు వేల రూపాయలు. కాయ చూడండి, ఫుల్ క్వాలిటీ. ఏ రేటు ఆ రేటే. క్వాలిటీ ఉంటే క్వాలిటీ. ఐదు నలభై ఎనిమిది వేలు, రెండు క్వింటాల ఇరవై కేజీలు అయింది మొత్తం నికరం నలభై ఎనిమిది వేలు. ఇది వచ్చి ముప్పై ఐదు వేలు. ఒడిత్య బావ. ఇలా ఉంటే ఏ క్వాలిటీ కాయ క్వాలిటీ కాయ ఆ క్వాలిటీ రేట్ వేసేస్తారు. ఇలా రేట్ వేసిన తర్వాత మొత్తం ఇలా కట్టుకోవటం, అలా బాక్స్ ప్యాకింగ్ చేసుకొని ఎత్తుకెళ్ళిపోతారు. గుజరాత్ అయితే గుజరాత్, ఢిల్లీ అయితే ఢిల్లీ తీసుకెళ్తారు. కలెక్టర్ కూడా వాళ్ళ రేటు బాగానే పడ్డాయి. కలెక్టర్ కూడా ముప్పై రెండు వేల రూపాయలు దీని రేటు. ఈ కూటు రేటు వచ్చి ముప్పై రెండు వేలు పడింది.
ఈరోజు హైయెస్ట్ రేట్ ఏంటంటే యాభై ఐదు వేల రూపాయలు. యాభై మూడు వేలు కాక యాభై ఐదు వేల రూపాయలు రేటు పడింది. హైయెస్ట్ రేటు యాభై ఐదు వేల రూపాయలు. పదివేలు లిస్ట్ స్టార్ట్ అయ్యి రేటు బంగినపల్లి కాయ పదివేలు. ఇక్కడ ఈ మార్కెట్లో పదివేలు నుంచి స్టార్ట్ అయ్యి యాభై ఐదు వేలు దాకా పడింది రేటు. మార్కెట్ అయితే లైట్లతో కలర్ఫుల్గా ఉంది. ఇలా లారీలు పెట్టి గుజరాత్ తీసుకెళ్తారు. ఈ గుజరాత్ వెళ్తాయంట. ఇప్పుడు ఈ మార్కెట్ ఈ ట్రైల్ మొత్తం గుజరాత్ వెళ్తున్నాయి లోడింగ్. మండి చూడండి, కాయలు ఉంటేనే కలకలకల ఆడిద్ది ఎప్పుడైనా సరే మార్కెట్. మా బండి మా బళ్ళ కిరాలు ఉంటే స్టాండ్ ఎట్ట కలకలఆడిద్దో ఎప్పుడైనా సరే కాయలు ఉంటేనే కలకల కలకల ఆడిద్ది మా మార్కెట్, మామిడికాయల మార్కెట్ ఎప్పుడు. ఇవి వచ్చి ముప్పై వేలు రేట్ వేసారు. ఈ కూటు వచ్చి ముప్పై వేలు వేశారు. మూడు క్వింటాల యాభై కేజీలు. ఇదే లాస్ట్ లీస్ట్ రేటు నూట డెబ్బై ఐదు కేజీలు పదివేలు వేసారు రేటు. ఇది ముప్పై ఐదు వేలు వేసారు దీని రేటు కూడా. ఈ చిన్న కూటు రేటు కూడా ముప్పై ఐదు వేలు వేసారు. ఈరోజు అయితే రేట్లు ఇలా ఉన్నాయి. మల్లయ్య గారి మార్కెట్లు మల్లయ్య గారి మార్కెట్లు అయితే ఈరోజు అయితే రేట్లు ఇలా ఉన్నాయి. ఈ కూట ఒక ముప్పై ఐదు వేలు, ఇది పదివేలు, ఇదే లిస్ట్ రేటు పదివేలు రేటు. ఇవన్నీ నూట డెబ్బై ఐదు కేజీలు అయినాయి కాయలు అయితే. ఈరోజు వచ్చిన కాయలు మొత్తం అన్నీ ఫుల్ క్వాలిటీ కాయలే. ఒక్క ఈ ఈ లాటు తప్ప ఈ మొత్తం మంగే ఉన్నాయి. మంగు కాకుండా మసి, నల్ల మసి వచ్చేసింది కాయలు. ఎందుకన్నా కానీ మరి ఇదే తోట కానీ నల్ల మసి వచ్చేసింది. ఈ కాయలు చూడండి ఎంత క్వాలిటీ ఉన్నాయో, ఫుల్ క్వాలిటీ కాయ.
చూశారుగా ఫ్రెండ్స్, ఈరోజు విస్సన్నపేట ఇరవై నాలుగో తారీఖు ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదున మల్లయ్య గారి మార్కెట్లో బంగినపల్లి మామిడికాయ రేటు పదివేల నుంచి స్టార్ట్ అయ్యి యాభై ఐదు వేల రూపాయలతో ఎండ్ అయింది.
ఈరోజు హైయెస్ట్ రేటు యాభై ఐదు వేల రూపాయలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తే బాయ్ ఫ్రెండ్స్, బాయ్. లైక్ మాత్రం మర్చిపోవద్దండి మీరు.